జర్మన్లో రేట్లు ఎలా ఉంటాయో చూద్దాం మనం. మామూలుగా డైలీ మన కూరగాయల రేట్లు, తర్వాత మిగతా రేట్లు ఎలా ఉంటాయో జనరల్గా మనం కూరగాయ రేట్లు ఫస్ట్, తర్వాత మందు రేటు చూద్దాం. మందు అంటే ఇక్కడ విపరీతంగా ఉంటుంది కాబట్టి మనం మందు రేటు కూడా చూద్దాం. మందు రేటు వచ్చేసి 200 కాంచి మొదలు పెడితే 5000 దానికి ఇక్కడ బాటిల్ అయితే దొరుకుతుంది అనమాట. ఇక్కడ మందు అంటే పిచ్చి పిచ్చి మందు కాదు, ఇక్కడ అంత లేడీస్ జెంట్స్ తాగుతారు. కానీ ఇక్కడ మందు చాలా హాని చేయనిది అనమాట. హాని చేయని మందే ఇక్కడ దొరుకుతుంది మనకి. అంటే ఎక్కువ పండ్ల రసాలతోనే తయారు చేసే మందు ఉంటుంది అనమాట. చూసారు ఇక్కడ రేట్లు అయితే చూసారు కదా మీరు. ఒక 49.99 అంటే 50 దాదాపు అంటే 5000 చిల్లర అనమాట అది ఆ మందు వచ్చేసి. చూసారనమాట మందు. ఇది వచ్చేసి కోల్గేట్ అనమాట. మన దగ్గర 70-80 రూపాయలకు 100 గ్రాములు దొరుకుతుంది కదా, అక్కడ చూసారా దాదాపు 200-300 ఉందన్నమాట కోల్గేట్. అంత రేటు ఉంటుంది అనమాట, అంత డిఫరెన్స్ ఉంటుంది మనకి. సేమ్ కోల్గేట్ అది. ఇక్కడ ఎగ్స్ చూసారా దాదాపు 300 పైన 10 ఎగ్స్ ఉంటాయి దాంట్లో. పాలు చూసారా దీంట్లో దాదాపు 170 రూపాయలు అది పాలు వచ్చేసి. ఈ పాలు వచ్చేసి అంటే తక్కువ అనమాట ఈ క్వాంటిటీ. ఇది వచ్చేసి 100 రూపాయలు. ఈ పెరుగు వచ్చేసి కూడా చూసారా 100 పైన ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి 250, ఇది 1 kg అనుకుంటా, ఇది 250 పైన ఉంటుంది. ఇది చికెన్ వచ్చేసి 599, ఒక కేజీ వచ్చేసి 590 రూపాయలు చిల్లర అనమాట. ఇది వచ్చేసి మటన్, తర్వాత ఇవన్నీ బీఫు, తర్వాత మటను, పంది అలాగా ఉంటాయి. కానీ ఈ ఏ పార్ట్స్ని బట్టి రేటు ఉంటుంది ఇక్కడ. మొత్తం ఒకటే రేటు ఉండదు, ఒక్కొక్క పార్ట్ ఒకటి. అంటే లెగ్ పీస్ ఒక రేటు, తర్వాత మనకి రెక్కలు ఉంటాయి కదా కోళ్ళకి, ఆ రెక్కలు ఒక రేటు, వాటి కూడా బోన్స్ ఒక రేటు, తర్వాత మెత్తటి మాంసం ఒక రేటు, ఇట్లా రకరకాల రేట్లు అయితే దాంట్లో ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి పిగ్ అనమాట. ఇట్లా రకరకాల ప్యాకింగ్తోని మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇది పల్లి చూసారా 480 రూపాయలు చిల్లర దాదాపుగా, అవి 400 గ్రామ్స్ అనమాట. ఇది చూసారా అది బీట్రూటు, ఇది కూడా 150 రూపాయలు. క్యారెట్ చూసారా 200 కిలో. ఇట్లా రేట్లు విపరీతంగా ఉంటాయి అన్నమాట. ఇది చూసారా అల్లం, అది 100 గ్రామ్స్ అంత ఉంది, దానికి 60 రూపాయలు చిల్లర ఉంది. ఇది చూసారా 2 మొక్కజొన్న కంకులు 150 రూపాయలు. ఇది చూసారా ఇది మనకి క్యాప్సికమ్, ఇది కూడా కిలో 160 అనమాట. ఇది వచ్చేసి వంకాయ కూడా దాదాపు 200 చిల్లర ఉంది, 250 రూపాయల చిల్లర ఉంది. ఇది పాలకూర, ఇది కూడా అంతా 400 గ్రామ్స్ అంత ఉంది, అది కూడా 200-300 ఉంటుంది అనమాట. ఇది చూసారా ఇదికి మనకి ఇదనమాట. పైనాపిల్ కూడా దాదాపు 270 రూపాయల చిల్లర ఉంది. ఇది కూడా 190 రూపాయలు పుట్టగొడుగులు, 190 రూపాయలు కిలో. తర్వాత ఇవి 4 ఉల్లిగడ్డలే దాదాపుగా మనకి 60-70 రూపాయలు ఉందన్నమాట. ఇది క్యాబేజీ, ఇది టమాటా కూడా చాలా రేటు ఉంది, టమాటా కూడా 200 పైన ఉంటుంది. ఇది చూసారుగా ఇది బుడ్రా ములక్కాయలు వచ్చేసి 120 రూపాయల చిల్లర ఉంది. ఇది వచ్చేసి బుడ్రా ములక్కాయలు ఎండబెట్టింది అనమాట. డ్రై బుడ్రా ములక్కాయలు ఉంటాయి, అలా ఎండబెట్టింది అనమాట. బుడ్రా ములక్కాయలు చాలా రకాలు ఉంటాయి, అనేక రకాలు కనిపిస్తాయి మనకి. ఇది చూసారా ఇది గెలలు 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 ఉంటాయి. చూడంగానే మనకు తినాలనిపిస్తుంది, అట్లా ఉంటాయి అనమాట. ఇది కొత్తిమీర వచ్చేసి 100 రూపాయలు అనమాట. అది జస్ట్ ఏ 10 గ్రామ్స్ ఉందో 100 రూపాయలు కొత్తిమీర. ఇది వచ్చేసి పుదీనా, ఇది కూడా దాదాపు 70-80 రూపాయలు. ఉల్లిగడ్డలు వచ్చేసి 120 రూపాయలు అనమాట కిలో. ఇది వచ్చేసి 200 రూపాయలు ఈ ఉల్లిగడ్డ అయితే. ఇది కొంచెం లావు ఉంది. అట్లా ఈ ఎల్లిపాయలు వచ్చేసి అది చిన్న ప్యాకింగ్ ఉంటుంది, 120 రూపాయలు ఉంది. ఇది చూసారా 150 రూపాయలు, 140 రూపాయలు చిల్లర ఉంటుంది. మూడో నాలుగో ఉంటాయి దాంట్లో. పల్లీలు కూడా చూసారా 229 రూపాయలు.